Hello friends, welcome back to our channel. భారత్లో ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీగా ఉన్న మారుతి సుజుకి తాజాగా two thousand twenty five version ఈకోను భారత మార్కెట్లో విడుదల చేసింది. ఈ అప్డేట్లో ఈకోలో సరికొత్త భద్రతా ఫీచర్లతో పాటు మరిన్ని సీటింగ్ కాన్ఫిగరేషన్ ఎంపికలను ఇచ్చారు. మారుతి సుజుకి Eeco ఇప్పుడు ఓబీడీ టూ కంప్లైంట్ కూడా అందుబాటులో ఉంటుంది. ఆరు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతాయి. మారుతి సుజుకి ఈకోకు సంబంధించిన ఏడు సీట్ల వేరియంట్ను నిలిపివేసింది. ఈకోకు సంబంధించిన ఐదు సీట్ల వెర్షన్లో ఎటువంటి మార్పులు లేవు. అయితే ఆసక్తికరంగా మారుతి సుజుకి కంపెనీ రెండు వేల ఇరవై ఐదు వెర్షన్ ఈకోలో మాత్రం రెండు కొత్త ఆరు సీట్ల వేరియంట్లను కూడా జోడించింది. Anti lock braking system, seat belt రిమైండర్లు, electronic stability control, electronic brake డిస్ట్రిబ్యూషన్తో పాటు ఆరు ఎయిర్ బ్యాగ్లను అప్డేట్ చేస్తుంది. ప్రయాణించే అందరి ప్రయాణికులకు సీట్ బెల్ట్ ప్రిటెన్షనర్లు, ఫోర్స్ లిమిటర్లలో force limiter three point seat belt కూడా ఉన్నాయి. Eeco ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో జత చేసిన eighty H P one point two litre petrol ఇంజన్తో వస్తోంది. అయితే తాజా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఈ టూ జీరో ఇంధనాన్ని ఉంచడానికి Eeco టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను అప్డేట్ చేశారు. Eeco టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గరిష్ట ఇంధన సామర్థ్యాన్ని కోరుకునే వారికి సెవెంటీ హెచ్పి సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంది. అయితే సిఎన్జి కిట్ ఫైవ్ సీటర్ వెర్షన్లకు ప్రత్యేకంగా అందుబాటులో ఉందని గమనించడం ముఖ్యం. అయితే ఆరు సీట్ల Eeco మోడల్స్ పెట్రోల్ ఇంజన్తో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. పెట్రోల్ ఇంజన్కు సంబంధించి క్లెయిమ్ చేసిన ఇంధన సామర్థ్యం పంతొమ్మిది పాయింట్ ఏడు ఒక కిలోమీటర్లు కాగా సిఎన్జి వెర్షన్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్లుగా ఉంటుందని ఆ కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈకోలో ఎలాంటి కాస్మెటిక్ మార్పులు లేవు. Eeco two thousand twenty five వెర్షన్లో interior అలాగే ఉంది. అదే డాష్ బోర్డ్ లేఅవుట్, మూడు స్పోక్ స్టీరింగ్ వీల్ ఉంది. అయితే పిల్లర్లు, రూఫ్ లైన్ల చుట్టూ ఉన్న ట్రిమ్ ఎయిర్ బ్యాగ్లను ఉంచడానికి అప్డేట్ చేశారు. మారుతి సుజుకి ఈకోలో air conditioner, heater, sliding driver seat, illuminated hazard switch, twelve volt accessory socket, dome lamp, battery saver ఇటువంటి ఫీచర్లన్నీ కూడా ఆకట్టుకుంటూ ఉన్నాయి. క్యాబిన్ ఎయిర్ ఫిల్టర్, సన్ వైజర్లు, front cabin lamp, steering lock కూడా ఉంది. వెనుక పార్కింగ్ సెన్సార్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇదిలా ఉంటే భారతదేశంలోని ఆటోమొబైల్ రంగంలో అగ్రగామిగా నిలిచిన మారుతి సుజుకి ఇండియా తక్కువ ధరలో అధునాతన ఫీచర్స్తో కూడిన మోడళ్లను విడుదల చేస్తూ కోట్లాది మందికి ఇష్టమైన ఎంపికగా ఉంది. భారతీయ ఆటోమొబైల్ రంగంలో తన స్థానాన్ని మరోసారి నిరూపించుకుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదులో కంపెనీ లక్ష యాభై వేల ఏడు వందల నలభై మూడు వాహనాలను విక్రయించింది. ఇది గతేడాది ఇదే నెలలో అంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగుతో విక్రయించిన లక్ష యాభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది యూనిట్లతో పోలిస్తే సుమారుగా ఒక శాతం తగ్గుదల. ఆటోమొబైల్ రంగంలో పెరుగుతున్న పోటీ, వినియోగదారుల ప్రాధాన్యాల్లో మార్పులు వంటి అంశాలతో పాటే ఇతర కార్ల తయారీదారుల నుంచి బలమైన పోటీ కారణంగా సేల్స్ కొంతవరకు తగ్గాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.